హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. దానికోసం అయితే ముందుగా బాండీ పెట్టి ఆయిల్ వేసి అందులో ఎండుమిరగాయలను అయితే వేయించుకున్నానండి. వేయించి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఇది కందిపప్పు కాంబినేషన్లో అయితే చేస్తున్నాను. తర్వాత పిడికిడి వరకు కందిపప్పుని అయితే తీసాను. దాన్ని కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఇది ఫ్రై అయిన తర్వాత అందులోనే జీలకర్ర ఇంకా ధనియాలను కూడా వేసుకున్నాను. ఈ రెండు వేగిన తర్వాత అల్లము వెల్లుల్లిపాయలను కూడా వేసుకున్నానండి. నేను ప్రతి పచ్చడిలోనే అల్లము వెల్లుల్లిపాయలు అయితే కంపల్సరీగా వేసుకుంటాను, జీలకర్ర ధనియాలు. ఇంకా తర్వాత వచ్చి కరివేపాకు. ఇవి ఇలా వేగిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదే నూనెలో బీరకాయ ముక్కలను అయితే ఇగోండి, పీచు తీయకుండా అయితే మనం కోసుకోవాలి, తొక్క తీయకూడదు. తొక్క తీయకుండా అలా ముక్కలు కోసి స్టార్టింగ్లో అయితే కొద్దిగా హై ఫ్లేమ్లోనే వేపండి. మొత్తం పచ్చివాసన పోయినంత వరకు అయితే మనం వేపుకోవాలి. మన పిల్లలు ఎక్కువగా బీరకాయ కూరని అయితే తినడానికి ఇష్టపడరు. అలాగే ఇలాగ కందిపప్పు కాంబినేషన్లో మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇగోండి ఇలా అయితే ఈ కలర్ వచ్చినంత వరకు మనమైతే వేపుకోవాలి. ఇంకా దీన్ని అయితే నేను మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. ఇగోండి నాకు కొద్దిగా కారం అయితే ఎక్కువ అండి, ఎందుకంటే మిరగాయలు కొంచెం ఘాటున్నాయి. మీరైతే కొద్దిగా తగ్గించి అయితే వేసుకోండి. అంటే మా అన్ని మిరగాయలు ఒకేలా ఉండవు కనుక చూసి వేసుకోండి. కారము సాల్ట్ అనేది ఎప్పుడు నేను చెప్పే విధంగా అయితే చూసే వేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా, కొందరు కారం ఎక్కువ తింటారు, కొందరు కారం అయితే తక్కువ తింటారు. అలాగే సాల్ట్ కూడా. ఇంకొచ్చేసి అవి ముందుగా కందిపప్పు వాటిని పొడిని చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలను అయితే వేయించి కొద్దిగా సాల్ట్ అండ్ వాటర్ వేసి అయితే పేస్ట్ చేసుకున్నానండి. ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగుంది టేస్ట్ పరంగా అయితే. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like my video. Thank you very much అండి.